Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనం ఈరోజు అక్టోబర్ నెల మాస ఫలితాల గురించి తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం అనేది సాంప్రదాయం. సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలు నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అనుకూలంగా లేని రాశిలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతాయి. ఒత్తిడులు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అనేవి అవసరమవుతాయి. మూడు, ఆరు, పదకొండు రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు, ఏడు, ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలోకి లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూల ప్రదేశాల్లో ఉన్నప్పుడు, అంటే చెడు స్థానాల్లో ఉన్నప్పుడు వ్యాపారాల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి అసలు ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరకమైన చైతన్యం తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీనమైన మనస్తత్వము, ఆలోచనా తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతూ ఉంటుంది.
రోగనిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలు ఇచ్చే స్థానంలో, అంటే అశుభ స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది అనేవి పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇద్ద ఇబ్బందులకు అనే అవకాశం ఉందంటే అశుభ స్థానాల్లో సంచరించినప్పుడు ఇవన్నీ ఉంటాయి. అవగాహన లోపాలు ఉంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాశుల సంచారం మాత్రం చాలా లోపమైంది. ఆరవ స్థానం యొక్క సంచారం అనేది అధిక లోపంగా మనకు పరిగణలోనికి తీసుకోవాలి. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతూ ఉంటాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంచెం ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవన్నీ, అంటే రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలు ఇవన్నీ కూడా ఒక ముప్పై రోజులు అటు ఇటుగా ఉండే గ్రహాలు కాబట్టి గ్రహాలు. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. తులారాశి వారికి అక్టోబర్ నెలలో రవి ఇచ్చే ఫలితాలు. తులారాశి వారికి రవి ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదిహేడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి పన్నెండవ రాశిలో రవి సంచరించే కాలంలో ఇంట్లో గొడవలు, నిద్ర లేమి, గాయాలు, అనారోగ్య సమస్యలు, ఊహించని రీతిలో కష్ట నష్టాలు, దూర సంచారము, ఖర్చులు వంటివి ఉంటాయి. పన్నెండవ స్థానానికి వేదస్థానమైన ఆరులో రాహు సంబంధం వలన రాహు సంచరించడం వల్ల మూర్ఛ రోగాది బాధలు, పిశాచ బాధలు, విశేషంగా ధన వ్యయం, మతద్వేషాల వలన వైపరీత్యాలు కలుగుతాయి. రవి తన సప్తమ దృష్టి చేత ఆరవ స్థానాన్ని వీక్షించడం ద్వారా కొంత వృత్తి వ్యాపారాల్లో ఉత్తమ ఫలితాలు పొందుతారు. కొన్ని విషయాల్లో విజయాన్ని సాధిస్తారు. పన్నెండవ స్థానానికి వేదస్థానమైన ఆరులో రాహువేద వల్ల మతద్వేషము, మానసిక అశాంతి, స్త్రీలతో కలహాల వంటివి జరుగుతాయి. పద్దెనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు వరకు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. జన్మరాశిలో సంచరించే కాలంలో శరీరంలో తాపము, విపరీతమైన ఆలోచనలు ఉంటాయి. కాళ్ళు ఒక చోట నిలవవు, పైత్య ప్రకోపం అనేది ఉంటుంది. కోపము, చిరాకు, హృదయ బాధ, తొందరగా అలసిపోవడము, అకాల భోజనము, అనవసరంగా గొడవల్లో చిక్కుకోవడం జరుగుతాయి. తన సప్తమ దృష్టి చేత ఏడవ రాశిని చూడడం చేత ఎవరితో కూడా గొడవలు పడకుండా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్త మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇద్దరు కూడా సర్దుబాటు తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అనేది చాలా అవసరము. జీర్ణకోశ వ్యాధులు వచ్చే అవకాశం అనేది వీరికి ఉంది. తర్వాత తులారాశి వారికి కుజుడిచ్చే ఫలితాలు. తులారాశి వారికి కుజుడు ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు వరకు తొమ్మిదవ రాశిలో సంచరిస్తున్నాడు. కుజుడు జన్మరాశి నుంచి తొమ్మిదవ రాశిలో సంచరించే కాలంలో గౌరవ మర్యాదలకు లోపం అనేది ఏర్పడుతుంది. శారీరక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. తండ్రికి అంత మంచిది కాదు. మానసికమైన అశాంతి, ముఖంలో కల తప్పడం, ఆ శక్తి క్షీణించడం అనేది జరుగుతుంది. అయితే కొన్ని శుభకార్యాలు జరగడం, నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి, మంచి భోజన ప్రాప్తి అనేది కలుగుతుంది. ఈ సందర్భంలో కుజుడు తన ప్రత్యేక దృష్టి చేత పన్నెండవ భావాన్ని, తృతీయ చతుర్థ భావాలను వీక్షించడం ద్వారా ఆ భావ ఫలితాలపై కూడా ప్రభావం అనేది ఏర్పడుతుంది. వాటిని నియంత్రించడం అనేది చాలా అవసరం. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించడం, ఆహార నియంత్రణ వల్ల జబ్బులు రాకుండా ఉంటాయి, రక్త సంబంధమైన రాకుండా ఉంటాయి. వాక్ మధురంగా ఉంటే ఇతరుల సహకారం అనేది లభిస్తుంది. మానసిక ప్రశాంతతకు కుజుడు యొక్క ధ్యాన శ్లోకాన్ని పఠించడం ద్వారా ఆ అశాంతి అనేది ఉండదు. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తంచ తం మంగళం ప్రణమామ్యం అనే ఒక మంత్రాన్ని చదువుకున్నట్లయితే వీరికి వీరు ప్రశాంతంగా ఉండడానికి అవకాశం అనేది ఉంది. తర్వాత తులారాశి వారికి బుధుడు ఇచ్చే ఫలితాలు. తులారాశి వారికి బుధుడు ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పది పది రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. బుధుడు జన్మరాశి నుంచి పన్నెండవ రాశిలో సంచరించే కాలంలో ఖర్చులు అధికంగా ఉంటాయి. వేళకు సరి అయిన తిండి అన్ని ఆహారం అనేది దొరకదు. స్నేహితుల యొక్క సహకారం అనేది లభించదు.
నరాలకు సంబంధించిన వ్యాధుల వలన బాధపడతారు. ఇతరుల తప్పిదాలకు తాము శిక్ష అనుభవిస్తారు. అప్పులు చేయవలసి వస్తుంది. కలత్ర మూలక చికాకులు ఉంటాయి. వృధా ప్రయాస, అనవసరపు తిరుగుళ్ళు ఉంటాయి. బుధుడు తన సప్తమ దృష్టి చేత ఆరవ భావాన్ని వీక్షించడం చేత కొన్ని పనులు అతి కష్టం చేత నెరవేరుతాయి. వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. చివరిలో కొంత ధనలాభం అనేది ఉంటుంది. పదకొండు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు వరకు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. బుధుడు జన్మరాశిలో సంచరించే కాలం అంతా మంచిది కాదు. అకాల భోజనము, బంధువైరము, దుష్ట సహవాసము, వస్తు నష్టము, శత్రువృద్ధి, మనసు స్థిరంగా లేకపోవడం, బంధువుల వల్ల కష్టాలు కలుగుతాయి. విపరీతంగా ఖర్చులు ఉంటాయి. బుధగ్రహ అనుగ్రహ ప్రాప్తికై బుధవారం ఆరు కేజీల పెసలు దానం చేయండి. ఆకుపచ్చ వస్త్రము, తగరాంటకము, పెసలు, ఆకుపచ్చని పుష్ప పువ్వులు బుధవారం దానం చేయడం అనేది చాలా మంచిది. గజమదనం కలిపిన నదీ సంగమ జలము మట్టి పాత్రలో ఉంచి ఆ నీటితో స్నానం చేయడం అనేది చాలా మంచిది. బుధవారం నాడు ఏదైనా వైష్ణవ ఆలయానికి వెళ్ళి పదిహేడు ప్రదక్షిణలు చేయండి. విష్ణు సహస్రనామము, పురుష సూక్తము, గోవిందనామాలు చదువుకోండి. తర్వాత తులారాశి వారికి గురుడిచ్చే ఫలితాలు. తులారాశి వారికి గురుడు ఈ నెల మొత్తం కూడా ఎనిమిదవ భావంలో సంచరిస్తున్నాడు. అంటే ఎనిమిదవ ఇంట సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి ఎనిమిదవ రాశిలో సంచరించే కాలంలో ఏ పని అనేది కలిసి రాదు. ప్రతి చోట అడ్డంకులే ఉంటాయి. నిరాశ, నిస్పృహ, దురదృష్టం ఆ అంటుకొని వస్తాయి. వృధా వ్యర్థమైన ప్రయాణాలు లేదా వివిధ రోగాలకు గురి కావడం, శారీరక శ్రమ, అలసట, ఉద్యోగ భంగం ఉద్యోగ భంగం మొదలైన చెడు ఫలితాలు అనేవి కలుగుతాయి. తోటి మిత్రులతోనూ బంధువులతోనూ కూడా చక్కగా సంపా సంపాదించడం అనేది నేర్చుకోవాలి. వారి సహకారంతో మంచి ఫలితాలను పొందవచ్చు, మంచి ఆదాయాన్ని సంపాదించవచ్చు. గురువు గురువు యొక్క దోష నివృత్తికై, గురుగ్రహ అనుగ్రహానికై దేవానాంచ ఋషీనాంచ గురుకాంచ సన్నిభం వందనీయం తిలోకేశం తన్నుమా బృహస్పతి అనే మంత్రాన్ని గురువారం నూట ఎనిమిది సార్లు పఠనం చేయండి. గురువారం రెండు కేజీల శనగలు దానం చేయండి. పుష్యరాగము, పసుపు, పంచదార, ఏనుగు, బంగారం దానం చేయండి. అత్తివేరు, మర్రివేరు, మారేడు, ఉసిరిక ఫలాలతో కూడిన పాత్రలోని నీటితో స్నానం చేయండి. గురువారం నాడు ఏదైనా శివాలయానికి కానీ దత్తాత్రేయుని దేవాలయానికి కానీ వెళ్ళి పదహారు ప్రదక్షిణలు చేయండి. పంచాక్షరి మంత్రము, దత్తస్తవము, శివ స్తోత్రాలను పఠనం చేయండి. తర్వాత ఇప్పుడు తులారాశి వారికి శుక్రుడు ఇచ్చే ఫలితాలు. శుక్రుడు ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. జన్మరాశిలో సంచరించే కాలంలో శారీరక మానసిక వాంఛలు తీరడం, సుష్టైన భోజనం లభించడము, ఉన్నత పదవి ప్రాప్తి, అత్యంత భోగాలను, సువాసన ద్రవ్యాలను వాడడం, విలాసమైన వస్తువులు లభించడం, గృహ ఉపకరణాలు కొనడం, సంతాన వృద్ధి కలుగుతుంది. మంచి ఆలోచనలతో ఆ మెలుగుతారు. బంధుమిత్రులతో విరోధాలకు వెళ్ళకండి. మంచి ఆలోచనలు చేయండి. ఆ స్త్రీలతో కానీ భాగ్యస్వాములతో కానీ జాగ్రత్తగా ఉండండి. జన్మరాశిలో శుభ ఫలితాలు ఇచ్చే సందర్భంలో ఆ ఒకటికి వేదస్థానం అంటే జన్మరాశికి వేదస్థానం ఎనిమిదిలో గురుడి యొక్క సంచారం వల్ల, అంటే గురుడు వేదస్థానంలో ఉన్నా కూడా గురుడు ఒక శుభగ్రహం కాబట్టి శుభ ఫలితాలే వస్తాయి. అవి ఏ విధంగా ఉన్నాయంటే ధనలాభము, వ్యాపార లాభం, బంధుమిత్రుల సుఖజీవనము, కొత్త ప్రయత్నాలు అనుకూలించడం వంటి ఫలితాలు అనేవి కలుగుతాయి. పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండవ రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. భోజన సౌఖ్యము, ధనదాయం బాగు ధన ఆదాయం బాగానే బాగుంటుంది. కుటుంబంలో సంతోషాలు వెల్లివిరుస్తాయి. సంపాదనకు చేసే ప్రయత్నాల్లో విజయాన్ని సాధిస్తారు. బంధువుల, స్నేహితుల సహాయ సహకారాలు అంది వస్తాయి. విద్యారంగంలో రాణింపు ఉంటుంది. వ్యర్థ కాకపోతే వ్యర్థమైన సుఖాలకై డబ్బులు ఖర్చు చేయడం అనేది మీరు మానితే చాలా మంచిది. శుక్రుడి యొక్క అనుగ్రహానికి ఏం చేసుకోవాలంటే హిమకృంద వనాలాభం దైత్యానం పరంగురు సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యం అనే యొక్క మంత్రాన్ని శుక్రవారం రోజు నూట ఎనిమిది సార్లు చదువుకోండి. శుక్రవారము రెండు కేజీల బొబ్బలు దానం చేయండి. బొబ్బర్లు, శ్వేత వస్త్రము, మెరుపులు గల వస్త్రాలు శుక్రవారం దానం చేయండి. గోరోజనము, గజమదనము, శతపుష్పం వీటి నీటితో రజన పాత్రలో వేసి, అంటే వెండి పాత్రలో వేసి ఉంచి ఆ నీటితో స్నానం చేస్తే మంచి ఫలితం వస్తుంది. శుక్రవారం నాడు ఏదైనా ఆ దేవీ మందిరానికంటే ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళి ఇరవై ప్రదక్షిణలు చేయండి. కనకధారాస్తవము, లక్ష్మీ సహస్రము, సహస్రనామము పఠనం చేయండి. తర్వాత తులారాశి వారికి శని ఇచ్చే ఫలితం. తులారాశి వారికి శని ఈ నెల మొత్తం కూడా, అంటే అక్టోబర్ నెల మొత్తం కూడా ఐదవ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి ఐదవ రాశిలో సంచరించే కాలం అంతా మంచిది కాదు. ఐదవ రాశి సంతానాన్ని తెలుపుతుంది. కాబట్టి సంతాన విషయంలో చింత అనేది ఉంటుంది. వారి ఆరోగ్యాలు దెబ్బతినడమే తినడము, విద్యాబుద్ధులు లోపించడము లాంటివి జరిగే అవకాశం ఉంది. బుద్ధిమాంద్యం అనేది ఏర్పడుతుంది. సరైన ఆలోచనలు రావు. దుష్ట స్త్రీ సహచారం వలన కుటుంబంలో కలతలు, ధన నష్టము, ధనాదాయము సరిగా లేకపోవడం లాంటి లాంటివి జరిగే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా వ్యాపారాల్లో ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. కాబట్టి శనిగ్రహ దోష నివారణకై ఏం చేసుకోవాలి? నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే మంత్రాన్ని శని హోరా సమయంలో అంటే శనివారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్య సమయంలో నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఇంద్రనీలము, గారెలు, నువ్వులు స్టీల్ ప్లేట్లో వేసి శనివారం దానం చేయండి. మినుములు, కొర్రెలు, నీలగంధ పుష్పాలు వీటిని కొద్ది ప్రమాణంలో తీసుకొని స్టీల్ బకెట్లో వేసి నింపి ఆ నీటితో నింపి ఆ నీటితో స్నానం అనేది చేస్తే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. తర్వాత Tula Rashi వారికి రాహు ఇచ్చే ఫలితాలు. Tula Rashi వారికి రాహు ఫలితాలు. Tula Rashi వారికి రాహువు ఈ నెల మొత్తం కూడా ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. రాహుకేతులు ఆరవ స్థానంలో సంచరించే కాలంలో మిక్కిలి అనుకూల ఫలితాలను ఇస్తారు. విక్రమం అంటే మంచి ఫలితాలు ఇస్తారు. విక్రమం అంటే సాహసము, ధైర్యం అనేది పెరుగుతుంది. ఆ కార్యనిర్వహణ చేస్తారంటే ఏదైనా పని తలపెడితే అందులో విజయాన్ని సాధిస్తారు. శత్రుక్షయం అనేది జరుగుతుంది, శత్రువు లేకుండా వెళ్తారు. తెలివిగా వ్యవహారాలను చక్కబెడతారు. ఆ ఎప్పుడు కూడా సుఖంగా ఉంటారు. భూలాభం అనేది ఉంటుంది. భూముల ద్వారా భూముల ద్వారా లాభం అనేది చేకూరుతుంది. ఆ కష్టించి అన్ని పనులను కూడా సాధించుకుంటారు. ఖర్చుల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త అనేది చాలా అవసరం. ఆరవ స్థానంలో శుభ ఫలితాలు ఇచ్చే సందర్భంలో ఆ స్థానానికి వేద స్థానమైన తొమ్మిదిలో ఆ అంటే కుజుడి వేద వలన అంటే ఆ పంతొమ్మిది తారీఖు వరకు ఆ అక్టోబర్ ఒకటి నుంచి పంతొమ్మిది వరకు కుజుడు సంచరిస్తూ ఉండడం వల్ల ఆ ఉన్నంత కాలము కొంచెం కోపము, ప్రయాణము, నేత్ర రోగాలు, పైత్యము, శూలలు, వివిధ రూపాల ధనవ్యయం వంటివి కలిగే అవకాశం అనేది ఉంది. తర్వాత Tula Rashi వారికి కేతువు ఇచ్చే ఫలితాలు. కేతువు పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే ఈ నెల మొత్తం కూడా పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి పన్నెండవ రాశిలో కేతు సంచారం వల్ల అశుభ ఫలితాలు అనేవి ఎక్కువగా కలుగుతాయి. దారిద్రము, ధననాశనము, నేత్ర బాధలు, శత్రు భయము, అన్ని కార్యక్రమాలకు విఘ్నాలు కలగడము, స్థానచలనము, రావాల్సిన సొమ్ము చేతికి రాకపోవడము, అనవసరమైన ప్రయాణాలు చేయడము లాంటివి జరుగుతూ ఉంటాయి.
అయితే కేతు శాంతి గురించి ఏం చేసుకోవాలి? కేతు యొక్క ధ్యాన శ్లోకం ఫలాజ పుష్ప సంకాశం తారకాగ్రమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తంకేతు ప్రణమామ్యం అనే ఒక మంత్రాన్ని చదువుకోండి. ఉలవలు కేజంబావు, వైడూర్యము, కస్తూరి తైలము వీటిని దానం చేయండి. పంది కొమ్ముతో తవ్విన పర్వతంపై గల మట్టి, మేకపాలు కలిపిన ఖడ్గపాత్ర జలంతో స్నానం చేయండి. అంటే ఖడ్గపాత్ర ఆ స్థలంలో అందులో ఆ పాత్రలో నీళ్లు నింపి ఈ ఈ మట్టితో, అంటే పంది కొమ్ముతో తవ్విన మట్టితో, అంటే పర్వతం పైన ఉన్న మట్టిని తవ్వి మేకపాలు కలిపి నీళ్లు నీళ్లు నింపి స్నానం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. మంగళవారం గణపతికి ఇరవై ఒక్క ప్రదక్షిణ చేసుకోండి. నవగ్రహాలకి ఇరవై ఒక్క ప్రదక్షిణ చేసుకోండి. ఏదైనా గణపతికి సంబంధించిన ఆలయాన్ని సందర్శించండి. మరియు ఉలవలు ఉలవలకు సంబంధించిన ఏదైనా ఆహార పదార్థాన్ని భోజనం చేయండి. అది చేసి దానం చేసినా కూడా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. జై శ్రీమన్నారాయణ.